రక్షణ వల కథ. రచన పల్లా వెంకట్రామారావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రోజు సారథి సినిమా స్టూడియో చాలా సందడిగా ఉంది. హాస్య మరియు క్యారెక్టర్ నటుడు దినకర్ తన కొడుకు జయంత్ని హీరోగా లాంచ్ చేయబోతున్నాడు. తాను హీరో కావాలనుకుని పరిశ్రమలోకి అడుగుపెట్టాడు. కానీ తన కల నెరవేరలేదు. క్యారెక్టర్ నటుడుగానే కొనసాగాల్సి వచ్చింది. తాను నెరవేర్చుకోలేని కలని కొడుకు ద్వారా తీర్చుకోవాలని అనుకున్నాడు. అందుకే 25 సంవత్సరాల నుంచి పరిశ్రమ ద్వారా తను సంపాదించిన డబ్బుని పెట్టుబడిగా పెట్టి సొంత సినిమాని తీస్తున్నాడు. బడా హీరోల వారసులైతే నిర్మాతలంతా ఎగబడిపోతూ నష్టం వచ్చినా సరే మేం తీస్తామంటే మేం తీస్తామంటూ తమ సినిమా ద్వారానే లాంచ్ చేస్తారు. కానీ ఎంత టాలెంట్ ఉన్నా మిగతా వారికి అవకాశం ఇవ్వడానికి మాత్రం మొగ్గు చూపరు. అఫ్కోర్స్ అది బహిరంగ రహస్యమే. సినిమా ఓపెనింగ్కి తనకు పరిశ్రమలో తెలిసిన వాళ్ళందరినీ ఆహ్వానించాడు దినకర్. ఆ విధంగానైనా తన సినిమాకి పబ్లిసిటీ వస్తుందని అతని ఆశ. దినకర్ ఆహ్వానించిన వారిలో అతని స్నేహితుడు విజయబాబు కూడా ఉన్నాడు. విజయబాబు, దినకర్ దాదాపు ఒకే సమయంలో పరిశ్రమలోకి అడుగుపెట్టారు. అయితే దినకర్ నటన వైపు వెళ్ళిపోగా విజయబాబు టెక్నీషియన్గా స్థిరపడ్డాడు. అక్కడ జరుగుతున్న హంగామా అంతా చూసిన విజయ్ దినకర్తో అన్నాడు, ఏంటి బాగానే ఖర్చు పెడుతున్నట్లున్నావు? నీకు తెలుసు కదా నేను హీరో కావాలనేది నా డ్రీమ్, కానీ కుదరలేదు. నా కొడుకునైనా అలా చూడాలనుకుంటున్నాను. ఆ కల నెరవేర్చుకోవడానికి ఎంత ఖర్చైనా పర్వాలేదు, కాస్త ఉద్వేగంగా అన్నాడు దినకర్. ఖర్చు పెట్టాల్సిందే, కాదనడం లేదు. కానీ కాస్త బ్యాలెన్స్ చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఉన్నదంతా ఖర్చు చేస్తున్నట్లున్నావు, పర్వాలేదా అన్నాడు విజయ్. నా సొంత ఇల్లు తప్ప లిక్విడ్గా ఉన్నదంతా పెడుతున్నాను. దాదాపు 8 కోట్లు అవ్వచ్చు అన్నాడు దినకర్. మరి దానికి తగ్గ బిజినెస్ అవుతుందా అడిగాడు విజయ్. అదంతా ఏం ఆలోచించలేదు. దేవుడిపైన భారం వేశాను. మా వాడి టాలెంట్ పైన నాకు నమ్మకం ఉంది, ధైర్యంగా చెప్పాడు దినకర్. ఆ మాత్రం ధైర్యం చేయకపోతే సినిమాని మొదలుపెట్టడం చాలా కష్టం. అయితే దినకర్ అనుకున్న విధంగా కాకుండా వారికి పబ్లిసిటీ మరోలా వచ్చింది. సాధారణంగా డిజిటల్ మీడియాలో ట్రోలర్స్ ఎవరిని ట్రోల్ చేద్దామా అని ఎదురుచూస్తూ ఉంటారు. వారికి ఏదో ఒక స్టఫ్ కావాలంతే. పెద్ద పెద్ద హీరోలని వారి కొడుకుల్ని కూడా ట్రోల్ చేస్తూ ఉంటారు. అలా దినకర్ కొడుకు వారికి దొరికాడు. జయంత్ పెద్దగా చేసింది ఏమీ లేకపోయినా ట్రోలర్స్ రకరకాలుగా అతన్ని ట్రోల్ చేసి పడేశారు.
దాంతో పెద్ద హీరోలకు కూడా రాని పబ్లిసిటీ అతనికి వచ్చేసింది. దినకర్కి ఒకవైపు టెన్షన్ అనిపించినా మరొక వైపు ఫ్రీగా పబ్లిసిటీ వస్తుందిలే, అదైనా ఉపయోగపడుతుంది అనుకున్నాడు. కానీ రాను రాను అది తీవ్రమవడంతో కంగారు పడ్డాడు దినకర్. నష్ట నివారణ కోసం ప్రెస్ మీట్ పెట్టి ట్రోలర్స్ని నయానా భయానా దారికి తెచ్చుకోవాలని అనుకున్నాడు. కానీ అతడు ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలు అతన్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టాయి. దాంతో ఆ ట్రోలింగ్ వ్యవహారాన్ని పక్కన పెట్టేసి పూర్తిగా సినిమా మీదే దృష్టి కేంద్రీకరించాడు. సినిమా నిర్మాణం అనేది చాలా సంక్లిష్టమైన వ్యవహారం. ముందు నుంచి స్పష్టమైన ప్రణాళిక ఉంటే వ్యవహారం సజావుగా సాగుతుంది. ఏమాత్రం తేడా వచ్చినా నిర్మాతకు నరకం కనపడుతుంది. దినకర్ నటుడు కావడం వల్ల ఇంతకాలం కేవలం నటనపైనే తన దృష్టిని నిలిపేవాడు. మిగతా విషయాలపైన అంతగా దృష్టి పెట్టేవాడు కాదు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మనం ఏదైతే పనిచేస్తున్నామో ఆ పనికి పూర్తి న్యాయం చేయాలన్నది ఒక పాయింట్ అయితే, మనది కాని రంగంలో వేలు పెట్టి అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోకూడదు అన్న పాయింట్ మరొకటి. కానీ ఇప్పుడు అదే అవసరమైంది. అందువల్ల తాను ముందు నుంచి సినిమా నిర్మాణం గురించి తెలుసుకున్నది కొంత, ఇప్పుడు తన అవసరం మేరకు సేకరించిన సమాచారం కొంత కలిపి ముందుకు వెళ్తున్నాడు దినకర్. సినిమా రంగంలో పనిచేసే వ్యక్తులు రకరకాల మనస్తత్వాలు కలిగి ఉంటారు. అవకాశం లేనప్పుడు ఒక్క అవకాశం ఇవ్వమంటూ వెంటపడతారు. సరే కదా అని అవకాశం ఇస్తే తమంతటి వారు లేరు అంటూ విర్రవీగుతారు. ఇంకా దారుణం ఏంటంటే అవకాశం ఇచ్చిన వాడికే వెన్నుపోటు పొడుస్తారు. సెట్లో మీ అంతటి వారు లేరు సార్ అంటూ పొగుడుతారు. షూటింగ్ స్పాట్ దాటగానే అబ్బా అక్కడ ఏం లేదు డొల్లా అంటూ ఎగతాళి మాటలు మాట్లాడతారు. దినకర్ నిర్మించే సినిమా నిర్మాణంలో కూడా అలాంటి వారు ఉన్నారు. వారు షూటింగ్లో వీడియోలు తీసి బయటకు లీక్ చేయడం వల్ల కూడా కొన్ని ట్రోల్స్ జరిగాయి. ఇక కథ విషయానికి వస్తే అందరిలాగే దినకర్ కూడా ఫార్ములానే నమ్ముకున్నాడు. గతంలో వచ్చిన సినిమాలను చూసి కొత్త హీరోని ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి, ఏ మసాలాలు వేస్తే సినిమా హిట్ అవుతుంది అని ఆలోచించుకుని ఆ మూస ధోరణిలోనే వెళ్ళిపోయాడు. దానికి తగినట్లే అలాంటి డైరెక్టర్నే ఎంచుకున్నాడు. రోగి కోరింది వైద్యుడు చెప్పింది ఒకటే అన్నట్లు దినకర్ మూడ్ను చూసి డైరెక్టర్ కూడా మూస ధోరణిలోనే వెళ్ళిపోయాడు. దాంతో 5 పాటలు 6 ఫైట్లు అన్నట్లు సాగిపోయింది సినిమా. ఇక సినిమా కథానాయకుడైన జయంత్ పరిస్థితి మరోలా ఉంది. అతనికి నటనలో శిక్షణ ఇప్పించినా అంత ఈజీగా నటించలేకపోయాడు. అతని నుంచి నటన రాబట్టడానికి దర్శకునికి తల ప్రాణం తోకకు వచ్చింది. దానివల్ల నిర్మాణం నత్తకు నడకలు నేర్పుతూ సుదీర్ఘంగా సాగింది.
వర్కింగ్ డేస్ ఎక్కువయ్యే కొద్దీ బడ్జెట్ మీటర్ పెరుగుతూ ఉంటుంది. మొత్తానికి ఏదో విధంగా సినిమాని కంప్లీట్ చేసి గుమ్మడికాయ కొట్టేశాడు దినకర్. సినిమా నిర్మాణం ఒక ఎత్తు అయితే అది పూర్తయ్యాక దాని బిజినెస్ చేసుకోవడం మరొక ఎత్తు. ఎక్కువ శాతం సినిమాలు నష్టాల పాలు కావడానికి పునాది ఇక్కడే పడుతుంది. దినకర్ తనకు తెలిసిన తెలియని డిస్ట్రిబ్యూటర్లను, బయ్యర్లను అందరినీ ఆహ్వానించాడు. వారికి మందులు, విందులు, వినోదాలు ఏర్పాటు చేసి ప్రీమియర్ షో ప్రదర్శించాడు. సినిమాని వీక్షించిన బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు మనస్సులోనే హాహాకారాలు చేసి పారిపోయిన వాళ్ళు పారిపోయారు, జారుకున్న వాళ్ళు జారుకున్నారు. ఇక లాభం లేదు అనుకుని తానే సొంతంగా సినిమాని రిలీజ్ చేయాలనుకున్నాడు దినకర్. దానివల్ల బడ్జెట్ మరింత పెరిగింది. ఇంతా చేసి ఏం లాభం లేకపోయింది. మొదటి రోజే ఫలితమేంటో తెలిసిపోయింది. థియేటర్లో 30 నుంచి 40 మంది కంటే మించి జనాలు కనిపించలేదు. అన్ని థియేటర్లు తిరిగి హంగామా చేద్దామని ప్రయత్నించినా స్పందన అంతంత మాత్రమే ఉంది. ఇక నుంచి ఒక్క రూపాయి ఖర్చు చేసినా అది తిరిగి రాదు అని నిర్ణయించుకుని అన్నీ మానేసి ఇంట్లో కూర్చున్నాడు దినకర్. ఎవరికీ ముఖం చూపించలేక కొద్ది రోజుల పాటు అలాగే ఉండిపోయాడు. ఓ రోజు సాయంత్రం కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి తలుపు తీశాడు దినకర్. ఎదురుగా విజయబాబు. కాసేపు కుశల ప్రశ్నలు వేసుకుని అవి ఇవి మాట్లాడుకున్నారు. తన సినిమా ఫ్లాప్ కావడం, అందులో నష్టాలు రావడం గురించి చెబుతూ తనకు నష్టాలు వచ్చినా బాధలేదని, కొడుకుని హీరోగా లాంచ్ చేసినందుకు ఆనందంగా ఉందని అన్నాడు. కాకపోతే బడ్జెట్ ఎక్కువ కావడం వల్ల అందిన చోటల్లా అప్పులు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ అప్పులు కట్టాలంటే ఉన్న ఇంటిని అమ్ముకోవడం లేదా తాకట్టు పెట్టడం చేయాలి. అలా తన ఉనికికే ప్రమాదం ఏర్పడింది అంటూ వాపోయాడు దినకర్. అంతా విన్న తర్వాత కాసేపు ఎటైనా బయటికి వెళ్దాం పదా అన్నాడు విజయబాబు. అబ్బా, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటూ అడ్డంగా తలూపాడు దినకర్. నువ్వు ఇలాగే ఉంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు, వెళ్దాంరా అంటూ బలవంతంగా అతన్ని లేవదీసి కారెక్కించాడు విజయబాబు. 10 నిమిషాల తర్వాత కారు ఒక ప్రదేశంలో ఆగింది. కిందకి దిగి చుట్టూ చూసి, ఏంటి సర్కస్కు తీసుకొచ్చావా ఆశ్చర్యంగా అన్నాడు దినకర్. పద, కాస్త రిలాక్స్గా ఉంటుంది అంటూ లోనికి తీసుకుపోయాడు విజయ్. సర్కస్ మొదలైంది. కళాకారులు జిమ్నాస్టిక్స్ ప్రదర్శిస్తున్నారు. వారు చేసే విన్యాసాలను ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని చూస్తున్నాడు దినకర్. భూమికి చాలా ఎత్తులో తాళ్లు, వాటికి కట్టిన కర్రల సాయంతో ఎగురుతూ దూకుతూ లాఘవంగా మరోవైపున ఉన్న తాళ్లను కర్రలను అందిపుచ్చుకుంటూ రకరకాల విన్యాసాలు చేస్తున్నారు సర్కస్ కళాకారులు.
ఇంతలో ఒక కళాకారుడు విన్యాసం చేస్తూ పట్టుతప్పి కింద పడిపోయాడు. చూస్తున్న ప్రేక్షకులతో పాటు దినకర్కు గుండె దడదడలాడింది. కొందరు ఉద్వేగం ఆపుకోలేక గట్టిగా అరిచారు. అయితే ఆ కళాకారుడికి ఏమీ కాలేదు. ఎందుకంటే కింద రక్షణగా ఒక వల ఉంది. ఆ వలలో పడిన అతడు అంతే వేగంగా పైకి లేచి మళ్ళీ తన పని మొదలుపెట్టాడు. దినకర్కు మనస్సు తేలికయింది. సర్కస్ పూర్తయ్యాక బయటకు వస్తూ, అతను కింద పడిపోయినప్పుడు నాకు చాలా టెన్షన్ అనిపించింది. అయితే కింద వల ఉండడం వల్ల అతనికేం కాలేదు నవ్వుతూ అన్నాడు దినకర్. నువ్వు కూడా అలా చేసి ఉంటే బాగుండేది కదా అన్నాడు విజయ్. నేనలా చేయడమేంటి? నేనేమైనా సర్కస్ ఆడుతున్నానా? అర్థం కాక అడిగాడు దినకర్. జీవితంలో మనం చేసే కొన్ని పనులు, తీసుకునే రిస్కులు సర్కస్ లాంటివే కాదంటావా అడిగాడు విజయ్. ఆ మాటలు విన్న దినకర్ ఆలోచనలో పడ్డాడు. ఏదైనా పెద్ద రిస్క్ చేసే ముందు అందులో ఫెయిల్ అయినా సర్వైవ్ కావడానికి మనం కూడా ఒక రక్షణ ఇచ్చే వలని ఏర్పాటు చేసుకోవాలి, అవునా అన్నాడు విజయ్. నిజమేరా, నేను ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించలేదు. ఎంతసేపు సినిమా హిట్ అవుతుందని ఆలోచించానే కానీ తేడా వస్తే పరిస్థితి ఏంటని ఆలోచించలేదు. ఒకవేళ ఫెయిల్ అయినా నా సాధారణ జీవితానికి ఇబ్బంది లేకుండా ఒక ఏర్పాటు చేసుకుని ఉంటే బాగుండేది సాలోచనగా అన్నాడు దినకర్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.